వీక్షకులకి అందరికీ నమస్కారం. అయితే మీరు ఇది దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలకు మూల కారణం రాజకీయాలలో అవినీతి అనేదే ఖచ్చితంగా, ఇందులో వేరే మనం అనుకోవాల్సింది లేదు. అయితే భారత భారతీయ జనతా పార్టీ ఇందుకోసం ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఒకటే one one nation one election అని, తర్వాత వచ్చి మా ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు, ఇప్పుడు కొంచెం ట్రయల్సే మీరు చూస్తున్నారు, రానున్న ఐదు సంవత్సరాల్లో కూడా మీకు ఈ పరిపాలనలో అవినీతికి ఆస్కారం లేకోకుండా చట్టాలు తయారు చేయటం, మాకు మూడు వందల డెబ్బై సీట్లు ఇచ్చినట్లయితే, ఎందుకంటే టూ థర్టీ మెజారిటీ వచ్చేసి దేశాన్ని పరిపాలన చేయాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. అయితే మీ మీరు మీరు చెప్పిన విషయాల్లో లక్ష్మణ్ గారు చెప్పిన దాంట్లో నేను పార్షియల్ గా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలలో చిన్న స్థాయి కార్యకర్తలు ఐడియాలజీ కోసం ఉద్యమాలు చేసేటప్పుడు కానీ, తర్వాత ప్రజల సమస్యలు పట్టించుకునేటప్పుడు కానీ, వారికి ఎలక్షన్ వచ్చేటప్పటికి డబ్బే ప్రధాన భూమిగా టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది అన్ని పార్టీలలో జరుగుతుంది. దీనికి భారతీయ జనతా పార్టీ కూడా అతీతమేం కాదు. దీన్ని మనం అందరం కూడా ఒప్పుకోవాల్సిన విషయం.
Very good.
అయితే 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 సమాజంలో అందరూ అవినీతి పరులా అంటే కాదు. తర్వాత తర్వాత భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ కూడా ఈ రోజు మీకు మా మా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు తీసుకుంటే ఇరవై రెండు లక్షలు డబ్బులు ఇస్తే ఆయనకు మొన్న జరిగిన ఎన్నికల్లో ఎవరికో శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఆయన పన్నెండు లక్షలు ఖర్చు పెట్టి మిగతా ఎన్నిక ఇచ్చారు. కాబట్టి ఇటువంటి సంఘటనలు కూడా భారతీయ జనతా పార్టీలో లేవనుకుంటే అనేది కాదు. అయితే ఓవరాల్ గా అదే విధంగా మనం జహీరాబాద్ ఎలక్షన్స్ లో చూసుకుంటే ఉప ఎన్నికల్లో ప్రజలు ధర్నా చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
హుజూరాబాద్
కాబట్టి ఆ ప్రజలు మాకు డబ్బులు ఇవ్వలేదని ధర్నా చేసిన పరిస్థితి కూడా మనం అందరం గమనించాం.
హుజూరాబాద్ కావచ్చు, మునుగోడు కావచ్చు సార్, తెలంగాణలో రెండు బైపోల్స్ కాస్ట్లీయెస్ట్ అంటే కాస్ట్లీయెస్ట్.
మీడియాలో కూడా వచ్చాం.
హుజూరాబాద్ అంటేనే కాస్ట్లీయెస్ట్ ఎలక్షన్స్ అనుకుంటే లేదు లేదు దానికి ఎట్లా ఇస్తాం రికార్డ్, దానికి మించి మేము రికార్డ్ సృష్టిస్తామని చెప్పి మునుగోడు బైపోల్.
కాస్ట్లీ. దీనికి కారణం ఏంటంటే వ్యాపార వ్యాపారం చేసేవారు కానీ కాంట్రాక్టులు కానీ రాజకీయాల్లోకి రావటమే. ఆ ఎందుకంటే ఏ పార్టీ కూడా గెలవాలి, మనం పెట్టుకున్న సిద్ధాంతం కానీ మనం పెట్టుకున్న మేనిఫెస్టో కానీ అమలు కావాలంటే అధికారం అధికారం వస్తేనే వాటిని చేయగలమన్నదే ఉంది. కాబట్టి ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూడండి, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఐదు ఈడీ పెరా ఉల్లంఘన కేసులు, పిఎంఆర్ కేసులు నమోదు చేసింది. అదే భారతీయ జనతా పార్టీ ఈ రోజు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కేసులు, అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల వరకు నమోదు చేసింది. అంటే భారతీయ జనతా పార్టీ యొక్క చిత్తశుద్ధి ఏంది, రాజకీయాలలో కానీ ప్రభుత్వం నడిపే క్రమంలో కానీ అవినీతిని పారదోలడానికి ఎంతో కొంత ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు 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 వాజ్పేయి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఈరోజు ఆ ఈడీకి సంబంధించినటువంటి ఆ పెరా ఉల్లంఘనకు సంబంధించినటువంటి కేసులు చట్టం తీసుకురావడం. దానికి ఈ పరిణామ క్రమంలో ఈ ఇరవై నాలుగు ఇరవై రెండు సంవత్సరాల్లో చాలా మార్పులు జరిగాయి. దాన్ని ప్రజాస్వామ్యంలో మనం అందరం కూడా ఆహ్వానించాల్సిందే. అయితే దీనికి దీనికి పరిష్కారం తొందరగా దొరుకుతుందంటే ఆశా గారు అంత తొందరగా దొరకదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న ఉన్న పార్టీ కాబట్టి కొంత చట్టాలు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి వాటిని నివారించగలిగే ప్రయత్నమే భారతీయ జనతా పార్టీ అన్ని స్థాయిలలో కూడా చేస్తుంది.
ఏమో ఒకవేళ నివారించగలిగే సత్తా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దాంతోనే అవుతుంది అంటే ఏమో అప్పుడు కూడా డౌటే. ఎందుకంటే ప్రజలు అలవాటు పడిపోయారు అంటున్నారు కదా, ఓటర్ అనే వాళ్ళు ఎస్ మాకు ఓటుకి డబ్బులు ఇస్తేనే వస్తామనే స్థాయికి బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఇంతకుముందు లక్ష్మణ్ గారు చెప్పిన విధంగా
లే లే ఆశ ఆశా గారు ఈ ఈ విషయంలో ఓటర్లను కానీ ప్రజలను కానీ యథేచ్ఛగా మనం అనటానికి లేదు. ఎందుకు లేదంటే మనం ఎన్నికల సంస్కరణలు తీసుకొచ్చేటప్పుడు మన దగ్గర చాలా విషయాలు ఇప్పుడు ఇప్పుడు అమెరికాలో ఉంది, ఎంత డబ్బు పెట్టుకోవడానికైనా అవకాశం ఉంది. తర్వాత తర్వాత మీడియాలో మీడియాలో ఇప్పుడు ఎల్కే అద్వానీ గారు జనతా ప్రభుత్వంలో ఉన్నంత వరకు అభ్యర్థులు చర్చ జరిగేది లేదు టీవీలలో, దూరదర్శన్లో ఇట్లాంటి దాంట్లో. ఇందిరాగాంధీ లాంటి పార్టీలు అయితే వారు షోలే లాంటి సినిమాలు ప్రదర్శించిన సందర్భం కూడా మనం అందరం కూడా గమనించాలి. కాబట్టి ప్రజాస్వామ్యంలో మనం ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుకుంటూ, అయితే ప్రజాస్వామ్యంలో రూపాంతరం చెందే కొద్దీ కూడా ఈ ఎవరైతే డబ్బున్న వారు వస్తారో వారు రకరకాలుగా
సో ఈసారి తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, బీజేపీ నుంచి ఇటువంటిది ఏమి ఉండదంటారు ధన ప్రవాహం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ధన ప్రవాహం లేదని చెప్పను, నేను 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 లేదని చెప్పను. మేము కూడా మనం అందరం కూడా మనం అందరం కూడా గొంగట్లో అన్నం తింటూ వేరేసుకున్నట్లు ఉంటుంది, అది కాదు. అయితే ఖచ్చితంగా దీంట్లో మార్పులు రావాలి. ఆ దిశగానే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నాయకత్వం కూడా పనిచేస్తుంది. మనం మనం ఎన్నికల సంస్కరణలు మొదలు పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉందనుకోండి, రాష్ట్రాలకు సంబంధించి ఒక ఓటర్ లిస్ట్ ఉంటుంది. జాతీయ స్థాయికి ఎన్నికలు జరిగేటప్పుడు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు జరిగేటప్పుడు ఒక ఓటర్ లిస్ట్ ఉంటుంది. అంటే నేను దీన్ని దీన్ని మీరు మీరు అన్ని రాష్ట్రాల్లో లేదా అంటే ఇప్పటికి కూడా ఉంది, వాటిని నివారించగలిగే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్ లో ఒకటేసారి పోలింగ్ జరుగుతుంది, ఇది కూడా కొంత నివారణ. అదే కాదు, తర్వాత పక్క రాష్ట్రాల్లో ఒకటే రోజు పోలింగ్ జరగడం వల్ల ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి రావడం, రెండు ఓట్లు ఉండేది, సాఫ్ట్వేర్ ను మనం డెవలప్ చేయటము, వీటన్నిటి కూడా అన్నిటి కూడా రాను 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 మనం తీసుకొస్తున్నాం, మార్పులన్నీ తీసుకొస్తున్నాం. ఎన్నికలలో ధన ప్రవాహం ధన ప్రవాహం అనేది లేకోకుండా ఉండటం కోసమే భారతీయ జనతా పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆ దిశగా ప్రయత్నం చేస్తుంది.
ఓకే, ఇప్పుడు అభ్యర్థుల గురించి ఒకసారి మాట్లాడదాం.
మనం అందరం కూడా రానున్న రోజులలో విజయ విజయ విజయం విజయం వైపు సాధించాలనేదే మన లక్ష్యంగా పనిచేస్తుంది భారతీయ జనతా.
ఎస్, ఓకే. తెన్నేటి కృష్ణప్రసాద్ ఏంటి తెలంగాణలో వరంగల్ సీటు గురించి ట్రై చేశారు, లేదు అవ్వలేదు. ఎంపీ స్థానమే కాబట్టి పక్క రాష్ట్రం ఏపీ తీసుకొచ్చి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎట్లా బాపట్ల నుంచి?
ఆ బాపట్లకు తెలంగాణ తెలంగాణకి సంబంధించిన వ్యక్తి అని అని మీరు మీరు అంటున్నారు. అయితే వారు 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 పోలీస్ అధికారి, తర్వాత భారతీయ జనతా పార్టీలో ఇదివరకు ఉన్నారు, ఆ ఎల్బీ నగర్ ప్రాంతంలో ఉన్నారు, వారు చేస్తున్నారు. అట్లా ఇప్పుడు మీకు ఎన్నికలు జరిగే సందర్భ ఎన్నికలు జరిగే సందర్భంలో
పోటీ చేయకూడదని ఏం కాదు, అసెంబ్లీ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఓటు హక్కుంటే ఎక్కడైనా చేయొచ్చు, పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే ఎంపీగా పోటీ చేయొచ్చు, కాదని రూల్ ఏం లేదు. కానీ ఎందుకు అనేది
ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు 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 చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి ఎన్నికలలో మనం పోటీ చేసేటప్పుడు గెలవడంలో కానీ, ఆ కులము, ప్రాంతము, సామాజిక వర్గము, తర్వాత ఉన్నత చదువు చదివారా, ఈ విషయాలు అన్నింటి అన్నింటితో పాటు అన్నింటి అన్నింటితో పాటు మనం ఏదైతే ఎంపీకి ఎన్నికల కమిషన్ డబ్బులు పెడుతూ నిబంధన పెట్టిందో వాటిని వాటిని మ్యాచ్ అవడానికి కూడా అవకాశం ఉంది కదా. కాబట్టి ఈ ఈ చర్చ జరిగేటప్పుడు ప్రజల ప్రజల ప్రజలతో ముఖాముఖిగా చర్చ జరిపేటప్పుడు కానీ, తర్వాత వారు ఎన్నికలు వెళ్ళేటప్పుడు కానీ అనుభవం కూడా తీసుకుంటారు. అనుభవం తీసుకున్నప్పుడు ఈ ఎన్నికల్లో పనికొస్తుందన్న ఉద్దేశం తప్ప ఇంకొకటి కానీ. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, కాశీలో పోటీ చేస్తారు, ఆ వారణాసి వారణాసి పార్లమెంట్ ఈ చుట్టుపక్కల ఒక ఐదు వందల నియోజకవర్గ ఐదు వందల కిలోమీటర్ల వరకు కూడా వారి ప్రభావం ఉంటుంది కాబట్టి అక్కడ పోటీ చేస్తారు. ఇప్పుడు అన్ని చోట్ల కూడా ఏ అభ్యర్థులు కూడా, ఇప్పుడు మీరు హిందూపురం తీసుకోండి, బళ్ళారి నుంచి మాజీ మంత్రిని తీసుకొచ్చి వారు నిలబెట్టారు. తర్వాత ఐఏఎస్ ను రిటైర్డ్ చేసి ఇప్పుడు కర్నూలులో నిలబెట్టారు. కాబట్టి దీనికి ఎవ్వరు అతీతులు కాదు, ఏ పార్టీ కూడా ఇందులో అతీతులు కాదు. ఉన్నంతలో మంచిగా ఉన్న ఉన్న ఉన్నంతలో మంచి వాళ్ళని ఎత్తుకోవటమే ప్రజలకు ఉన్నది, మా ఏదైతే పార్టీలకు ఉన్నా కూడా అవకాశం ఉంది కాబట్టి వాటిలో వాటిలో మాత్రమే చేయగలుగుతాం. ఇప్పుడు మీరు ఎన్డీ తివారీ గారు ఉన్నారు, ఉమ్మడి రాష్ట్రానికి వారు ముఖ్యమంత్రిగా, విభజన అయిన రాష్ట్రాన్ని కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. అదేవిధంగా మన ఉమ్మడి రాష్ట్రానికి కూడా వారు గవర్నర్ గా ఉన్నారు ఎన్డీ తివారీ. కాబట్టి అనుభవం దృష్ట్యా వారి యొక్క శక్తి సామర్థ్యాలను రానున్న రోజుల్లో గెలిచిన తర్వాత కూడా వారు ఉపయోగపడతారు పార్టీకి, ప్రజలకు అన్న విశ్వాసం తప్ప ఇంకొకటి ఇంకొకటి కాదు. ఈ ఇట్లాంటి విషయాల్లో ఎస్పెషలీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో కూడా మనం ఎవరినైతే తీసుకొస్తున్నా వారు పనిచేస్తారని, ప్రజలకు ఉపయోగపడతారనే ఉద్దేశం తప్ప ఇంకొకటి కాదు ఆశ గారు.
ఓకే, అది ఎంతవరకు పనిచేస్తున్నారు?